ఇలాంటి పనులు చేయడం వలన పేదరికం వెంటాడుతుంది. అవేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. 40 రోజులైనా జుట్టు కత్తిరించుకోకుండా ఉండటం, మగవారు క్షవరం చేయించుకోకుండా ఉండడం, స్త్రీలు నిలబడి జుట్టుని కట్టడం, అన్నం తినడం, కాళ్ళు ఊపడం, పళ్ళతో గోర్లు కొరకడం, సూర్యోదయం వరకు నిద్రపోవడం లేక నిద్ర లేకుండా ఉండటం, ఆహారాలను చేతులతో కడుక్కోకుండా తినడం, తలుపుల దగ్గర కూర్చోవడం, దీపాన్ని నోటితో ఊదడం, తప్పుడు ఒట్టులు వేయడం లేదా తప్పుడు ప్రమాణాలు చేయడం, చీకటిలో అన్నం తినడం, అతిథులు వచ్చినప్పుడు కోపంగా ఉండటం, ఒకరి పేదరికం గురించి ఎగతాళి చేయడం, హేళన చేయడం, ఇంటికి పైకప్పు మీద ఇనుము లేదా కలప పెట్టడం, నట్టింట్లో తల చిక్కులు తీయడం, పాడైన వస్తువులను ఉపయోగించడం, రాత్రిపూట తలస్నానం చేయడం, అగ్నిని నోటితో ఊదడం. ఇలాంటి పనులు చేయడం వలన పేదరికంలోకి వెళ్ళిపోతారు.